భర్తను కొట్టి భార్యపై లైంగిక దాడి, ఇద్దరు నిందితుల అరెస్టు. సంగారెడ్డి ఎస్పీ పరితోష్ పంకజ్ వెల్లడి. మద్యం మత్తులో దుండగుల దాడి. సీసీ ఫుటేజ్ ఆధారంగా గుర్తింపు. భర్తను కొట్టి భార్యపై లైంగిక దాడికి పాల్పడిన ఇద్దరు నిందితులను సంగారెడ్డి జిల్లా పోలీసులు అరెస్టు చేశారు. ఈ ఘటనకు సంబంధించిన వివరాలను జిల్లా ఎస్పీ పరితోష్ పంకజ్ సోమవారం మార్చి 31, 2025 మీడియాకు వెల్లడించారు. ఘటన వివరాలు. గత నెల 25న మార్చి 25, 2025 అర్ధరాత్రి సంగారెడ్డి టౌన్ నుంచి ఓ దంపతులు తమ ఆటోలో సొంతూరు హత్నూర వెళ్తుండగా మామిడిపల్లి చౌరస్తా వద్ద భర్తకు టాయిలెట్ అవసరం రావడంతో ఆటోను రోడ్డు పక్కన ఆపాడు. అదే సమయంలో మద్యం మత్తులో ఉన్న ఇద్దరు యువకులు అక్కడికి చేరుకున్నారు. వారు భర్తపై దాడి చేసి భార్యను స్కూటీపై ఎక్కించుకుని నాందేడ్ సర్వీస్ రోడ్డు పక్కన ఉన్న నిర్మానుష్య ప్రాంతానికి తీసుకెళ్లారు. అక్కడ ఆమెను హింసించి పలుమార్లు లైంగిక దాడికి పాల్పడ్డారు. పోలీసు చర్యలు. బాధిత దంపతుల ఫిర్యాదు మేరకు పోలీసులు సీసీ ఫుటేజ్ ఆధారంగా నిందితులను గుర్తించారు. సంగారెడ్డికి చెందిన వీరిని సోమవారం అదుపులోకి తీసుకుని విచారించగా నేరాన్ని అంగీకరించారు. కేసు దర్యాప్తు జరుగుతున్నందున నిందితుల వివరాలను ఎస్పీ వెల్లడించలేదు. ఈ ఆపరేషన్లో సంగారెడ్డి డీఎస్పీ సత్తయ్య గౌడ్, సిఐ క్రాంతి కుమార్ పాల్గొన్నారు. ఎస్పీ స్పందన. సీసీ కెమెరాల సాయంతో నిందితులను వేగంగా గుర్తించాం. నేరం జరిగిన వెంటనే చర్యలు తీసుకున్నాం. బాధితులకు న్యాయం జరిగేలా కేసును బలంగా విచారిస్తాం అని ఎస్పీ పరితోష్ పంకజ్ మీడియాకు తెలిపారు. జాగ్రత్తలు, సలహాలు. 1. రాత్రి ప్రయాణంలో జాగ్రత్త. రాత్రి వేళల్లో ఒంటరిగా ప్రయాణం చేసేటప్పుడు జనసంచారం ఉన్న ప్రాంతాలను ఎంచుకోండి. 2. మద్యం మత్తు నుంచి దూరం. మద్యం సేవించి వాహనాలు నడపడం చట్టవిరుద్ధం, ప్రమాదకరం. 3. వెంటనే ఫిర్యాదు. ఏదైనా అనుమానాస్పద ఘటన జరిగితే తక్షణం పోలీసులకు 100 112 సమాచారం ఇవ్వండి. 4. సీసీ కెమెరాలు. ఆటోలు, వాహనాల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవడం భద్రతకు ఉపయోగపడుతుంది. 5. మానసిక ఆరోగ్యం. బాధితులు మానసిక ఒత్తిడిలో ఉంటే హెల్ప్ లైన్ 14416 సంప్రదించండి.